మనసు కట్టడి చేసుకున్నవాడు ప్రపంచాన్ని గెలుచుకుంటాడు. లోపల ఉన్న అగ్ని బయట ఉన్న అడ్డంకులను కాలుస్తుంది. పరిస్థితులు కాదు, నిర్ణయాలే మన భవిష్యత్తు. ధైర్యం ఉన్నచోటే దారి పుడుతుంది. ఓడిపోవడం పాపం కాదు, నిలబడకపోవడమే పాపం. విజయం నీకు భయపడని హృదయాన్ని పరీక్షిస్తుంది. శక్తిని పెంచేదే శ్రమ, శ్రమను నడిపేది సంకల్పమే. సంకల్పం గాఢమైతే అసాధ్యమనే మాట చెదిరిపోతుంది. నీ మాటల్లో కఠినత్వం అవసరం లేదు, నీ నిర్ణయాల్లో మాత్రం ఉండాలి. మాటలతో కాదు, కార్యాలతో గౌరవం వస్తుంది. సవాళ్లు వచ్చినప్పుడు పారిపోకు, నిలబడే వ్యక్తే నాయకు. అవరోధాలు వీరులను తయారు చేస్తాయి. నీ రహస్యాలను రక్షించుకో. నీ విజయంలో ఆ రహస్యాలే శక్తి. మాటల కన్నా మౌనం ఎన్నో యుద్ధాలు గెలిపిస్తుంది. కాలం ఎదురు చూడదు, మార్పు కూడా ఆగదు. ముందుకు నడిచేవారినే కాలం గౌరవిస్తుంది. బలహీనతను దాచడానికి ప్రయత్నించవద్దు, దాన్ని జయించడానికి ప్రయత్నించు. బలం లోపల నుంచే పుడుతుంది. అవసరం ఉన్నప్పుడు మాత్రమే మాట్లాడే మనిషి అమూల్యుడు. నిశ్శబ్దం చాలా సందర్భాల్లో రక్షక కవచం. నీ చుట్టూ ఎవరున్నారో కాదు, నీలో ఏమి ఉన్నదో ముఖ్యం. జ్ఞానం ఉన్నవాడే నిజంగా ధనవంతుడు. అవకాశాలు కనిపించవు, వాటిని సృష్టించాలి. ధైర్యమే అవకాశానికి తలుపు. సమయం నీ గురువు, అనుభవం నీ ఆయుధం. ఇవి కలిసి నిన్ను పటిష్ఠుడిని చేస్తాయి. అవసరమున్నప్పుడు కఠినంగా ఉండటం బలహీనత కాదు, సత్యాన్ని రక్షించడం కఠినతకు విలువ. నీ భయం నీ శత్రువు, నీ ఆత్మవిశ్వాసం నీ సైన్యం. ఎవరిని గెలవకముందు నిన్ను నువ్వు గెలుచుకో. విజయవంతుల మాటలు అల్పం, కార్యాలు అపారం. పని నీ పేరు చెప్పాలి. లోపల కోపం ముంచుకొని బయట నవ్వే వ్యక్తి అత్యంత ప్రమాదకారి. అతడు బలహీనతలను ఎవరికీ చూపడు. స్నేహం ఎవరితోంటే కాదు, ఎవరి మంచితనంతోనో నిర్ణయించాలి. చిన్న తప్పు కూడా పెద్ద నష్టాన్ని తెచ్చిపెడుతుంది. పని చిన్నదో పెద్దదో కాదు, ఆ పని చేసే నీ నిబద్ధతే పెద్దది. నిబద్ధతే శిఖరాన్ని చూపుతుంది. అవసరమైనప్పుడు నిర్ణయాలు ఆలస్యం చెయ్యవద్దు. ఆలస్యం చేసిన వారిని కాలం క్షమించదు. నీ లక్ష్యాన్ని ఉద్దేశించిన బాణంలా సాగిపో. చుట్టూ ఉన్న శబ్దం నీ దారిని మార్చనివ్వకు. ఎవరిని నమ్మాలో తెలుసుకోవడం జ్ఞానం, ఎవరిని దూరం పెట్టాలో తెలుసుకోవడం రక్షణ. నీ శత్రువు బలహీనతను గమనించడానికి ముందు నీవే దాన్ని సరిదిద్దు.
జాగ్రత్త హంతకుని కంటే వేగంగా కాపాడుతుంది. అవివేకంతో చేసిన మంచితనం కూడా నష్టమే. దానం చేసే చేతికి ధర్మం అవసరం. కష్టపడే మనిషిని అదృష్టం ఖచ్చితంగా కలుస్తుంది. సిద్ధత ఉన్న చోటే చాటుగా విజయం అడుగుపెడుతుంది. నువ్వు బలంగా ఉన్నప్పుడు శత్రువులు ఎదురు వస్తారు. వాళ్ళు రావడం నీ ఎదుగుదలకి నిదర్శనం. నిన్ను నువ్వు మార్చుకుంటే ప్రపంచం మారినట్టే. శక్తి బయట లేదు, నీలోనే ఉంది. వేగంగా కాదు, జాగ్రత్తగా నడిచేవాడు దూరం చేరతాడు. సహనం శక్తికి మూలం. విజయం కోసం ఆత్రం కాదు, క్రమం అవసరం. క్రమమే నీకు కీర్తి తెస్తుంది. పురుషార్థం ఉన్నచోట దేవుడు కూడా ఆశీర్వదిస్తాడు. పురుషార్థమే ప్రతిభకు ప్రాణం. నీ దృష్టి స్పష్టంగా ఉంటే మార్గం తానే వస్తుంది. అస్పష్టతే ఓటమికి మూలం. సమర్థత లేకపోతే అవకాశాలు వృధా. సమర్థతే విజయం తీసుకొచ్చే దాంకుశం. చిన్న మార్పులు పెద్ద ఫలితాలిస్తాయి. రోజూ ఒక మంచి పనితో నీలో మార్పు మొదలు. శ్రద్ధ పెట్టని వ్యక్తికి విజయానికి చోటు లేదు. శ్రద్ధే అన్నింటికీ ప్రారంభం. పనిచేస్తూ తప్పు చేస్తే శిక్షకుడు కాలం. తప్పు చేసి నేర్చుకుంటే గురువు కాలం. సత్పురుషులను దగ్గర పెట్టుకో, నీ ఆలోచనలు మెరుగవుతాయి. సమాజం నీ వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుతుంది. సమస్యల్ని తప్పించుకోవడం కాదు, ఎదుర్కోవడం కర్తవ్యం. సమస్యలే నీ శక్తిని పరీక్షిస్తాయి. చెడు సమయాన్ని జయించేవారు గొప్పవారు. చెడు సమయం వచ్చినప్పుడు ధైర్యమే ఆశ్రయం. నువ్వు నీ పని నువ్వే చెయ్యాలి. ఇతరులపై ఆధారపడే జీవితం బలహీనత. నీ మనసు నీ పెద్ద సహాయకుడు. పెద్ద శత్రువు కూడా అదే. దానిని ఎలా వాడుతావో నీ భవిష్యత్తు నిర్ణయిస్తుంది. తెలివైనవాడు తప్పిదాల నుంచి నేర్చుకుంటాడు. మూర్ఖుడు అదే తప్పును పదే పదే చేస్తాడు. నీ విలువను నువ్వే నిర్ణయించుకో. ప్రపంచం నిన్ను అలా చూసేలా అవుతుంది. కోపం నియంత్రించేవాడు యుద్ధం గెలుస్తాడు. కోపం బయటపెట్టేవాడు యుద్ధం మొదలు పెడతాడు. ధనం సంపాదించడం విజయం కాదు, ధర్మంతో జీవించడం అసలైన విజయం. పనిపట్ల ప్రేమ ఉంటే అలసట దూరమవుతుంది. ప్రేమతో చేసిన కార్యం ఫలిస్తుంది. సంఘర్షణలే గొప్ప మనుషులను తయారు చేస్తాయి. సుఖమే ఇచ్చేది కాదు, దుఃఖమే నేర్పేది. ఆలోచన ఎత్తైతే జీవితమూ ఎత్తవుతుంది. ఎత్తుకు చేరాలని ఉన్నవాడు దిగువ ఆలోచనలు వదులుకోవాలి. జీవితంలో దారులు అనేకం ఉంటాయి. సరైన దారి మాత్రం ధైర్యవంతులకే కనిపిస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, మన ఆలోచనలే మన శక్తులు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మనసుకు హత్తుకునే వీడియోలు మన ఛానల్లో ప్రతిరోజూ వస్తాయి. మన వీడియోలు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే వెంటనే సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.